శాసనసభ అసెంబ్లీ స్పీకర్కు సంబంధించి కేవలం ఇరవై ఐదు సార్ల మైక్ కట్ చేసిల్లు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారిది. ఇక దానితో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ అయినా, లేకపోతే కడియం శ్రీహరి అయినా, లేకపోతే జగదీష్ రెడ్డి అయినా, ప్రశాంత్ రెడ్డి అయినా, సబితా ఇంద్రారెడ్డి అయినా, సునీత లక్ష్మారెడ్డి అయినా, ఎవరైనా కానీ కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ప్రజా సమస్యల మీద పంచాయతీ పెట్టాల్సిన శాసనసభ కేవలం వ్యక్తిగత రాజకీయాలకు పోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నది? ఇది తెలంగాణ ప్రజలకు చెప్పాలి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే ఆరు గ్యారెంటీల ఇంప్లి ఏదైతే తీసుకొచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ఆరు గ్యారెంటీలను తెలంగాణ ప్రజలకు ఏ విధంగా అమలు చేయడానికి సూచనలు సలహాలు తీసుకుంటూ వాటిని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, కేఆర్ఎంబికి సంబంధించి జరిగిన తప్పిదాలను ఏ విధంగా వాటిని రెక్టిఫై చేసుకుని గతంలో పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి సలహాలతో పాటు మాజీ మంత్రుల సలహాలను ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి ఈగోకు వెయ్యి కేసీఆర్ అనే వ్యక్తిని అరెస్టు చేయాలి, నన్ను ఓటుకు నోటు కేసులో అరెస్టు చేయించిండు, ఖచ్చితంగా కక్ష సాధింపు చర్య నేను చేయాలి, నేను మీసం మెలేసిన తొడగొట్టినా జైలుకు పోయినా మళ్ళీ వచ్చిన సీఎం అయినా ఇవాళ మళ్ళా గదే జైలుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావును పంపించాలనే ఒక దురుద్దేశమైన ఆలోచన తప్ప ఇక్కడ తెలంగాణ ప్రజలకు న్యాయం చేద్దాం, లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేద్దాం, ఇక్కడ అభివృద్ధి చేద్దాం, ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేద్దాం, నేను ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డిలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలనుకున్నానో ఒక దివంగత నేత స్ఫూర్తిని తీసుకున్నా అన్నప్పుడు అలాంటి పరిపాలన చేయాలి. కానీ ఇప్పుడు శాసనసభ్యులకు సంబంధించి ఖచ్చితంగా మాట్లాడతారు. ఆడ హరీష్ రావు ఉన్నా, కేసీఆర్ ఉన్నా, కేటీఆర్ అయినా ఎవరైనా కూడా మాట్లాడతారు. వీళ్ళందరూ సీనియర్ శాసనసభ్యులు. మీరు ఒకసారి చూడండి, హరీష్ రావు అయితేనేమి, కడియం శ్రీహరి అయితేనే, జగదీష్ రెడ్డి అయితేనే, ప్రశాంత్ రెడ్డి అయితేనే, ఆ సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి, కేటీఆర్ కానీ వీళ్ళందరూ సీనియర్ శాసనసభ్యులు. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడే హక్కు ఉంటుంది, వాళ్ళు తెలంగాణ ప్రజలకు వాస్తవాలను చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇలాంటి వాళ్ళను పట్టుకొని ఇలాంటి వాళ్ళను పట్టుకొని కే ఏంది కనీసం శాసనసభ దగ్గర పోడియం దగ్గర మాట్లాడేని వీళ్ళని కనీసం మాట్లాడే అవకాశాలు లేకుండా చేస్తున్నారు. మీడియా పాయింట్ వద్దకు వెళ్లకుండా అడ్డుకోవడమే కాకుండా వీళ్ళను పూర్తి స్థాయిలో ఇది మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అనుచిత తీవ్రమైన పదజాలంతో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించమన్నారు. ఎస్ తొలగిస్తాం అని ఎందుకు ఒక మెట్టు దిగలేకపోతుంది? ఒక మాట అనే ముందు ఒక మాట అనే ముందు ఎందుకు దాని గురించి ఆలోచించలేకపోతున్నారు? మీరు బ్యాక్గ్రౌండ్లో నిన్న మొన్న ఒక మాట విన్నారా? ఏది మన కూనమనేని సాంబశివరావు గారు సిపిఐఎంఎల్ అనుకుంటా, ఆయన ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నారు శాసనసభలో. బ్యాక్గ్రౌండ్లో ఏంది రేవంత్ రెడ్డిను హరీష్ రావు ఆ ఏమున్నది ఆ ముఖ్య ఏమని అంటాడంటే రేవంత్ రెడ్డి ఒక మాట అంటాడు, మామ మామే అల్లుడు అల్లుడు అంటే నీ గదప్ప నీకు ఇంకేం తెలుస్తుందయా, ఒక ముఖ్యమంత్రివి హూందాతనంతో మాట్లాడు, ఈ సభకు నువ్వు ఒక బాసువు, గిదా నువ్వు మాట్లాడేదని ఇజ్జత్ తీసే మాట అనుడు ఎందుకు, ఇజ్జత్ తీసుకున్నాడు ఎందుకు?